ఉపచారాలు ఉన్నాయి కదా వరుసగా, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, వీటిని చెయ్యండి. గంధం తప్పనిసరిగా ఇవ్వాలట. ఎందుకంటే వారాహి దేవత పాపాలు తొలగించి పుణ్యం ఇచ్చి తద్వారా సంపదలు ఇస్తుంది. పుణ్యం కావాలంటే గంధం ఇవ్వాలి. పుణ్యో గంధ, మంత్రశాస్త్రంలో కూడా గంధాత్ పుణ్యం అవాప్స్యసి త్వం, నీవు గంధాత్ గంధము వలన అంటే గంధము సమర్పించడం వలన పుణ్యం పుణ్యమును అవాప్స్యసి పొందుతున్నావు అన్నారు. పుణ్యం రావడం కోసం గంధం అరగదీసి వెయ్యాలి, పొడి కాదు. ఏదో రకరకాల డబ్బాల్లో ఉన్న పొడులు తీసుకురావడం కాకుండా గంధం చెక్కతో కష్టపడి సాన మీద అరగదీసి ఆ గంధం సమర్పించాలి. ఆ తర్వాత రెండు మంత్రములను అనుష్ఠానం చేయాలి. ఆ అనుష్ఠానం లోపల లోపల చేస్తాం కాబట్టి గుప్త నవరాత్రులను కూడా పిలిచారు. గుప్త నవరాత్రులు అంటే ఎవరికి తెలియకుండా మంత్రములు ఈ వారాహి దేవతకి ప్రీతిపాత్రమైనవి. అందులో ఒక మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. ఇది వసుధా మంత్రం. దేవీ భాగవతం తొమ్మిదో స్కంధంలోనూ బ్రహ్మవైవర్త పురాణంలోనూ ఈ మంత్రం ఉంటుంది. ఈ మంత్రం ముందు నూట ఎనిమిది సార్లు జపం చేస్తూ మారేడాకులు వెయ్యాలి. మారేడాకులు సంస్కృతంలో బిలవపత్రాలు అంటారు. ఈ ఆకులతో పూజ చేశాక ఏ రోజుకో రోజు ఆకులు మళ్ళీ పక్కన తీసి పెట్టాలి. ఎండిపోయిన ఆకులను ఆఖరి రోజు యజ్ఞంలో వాడచ్చు, లేదా సొంత పొలాలు ఉంటే పొలాల్లో వేసేయండి, పొలాలకు పంటకి బాగా పనికొస్తుంది, ఇది ఎరువుగా ఉపయోగపడుతుంది, దీనివల్ల పంటలు బాగా పండుతాయి. లేదా దొడ్డి ఉంటే పెరడు, పెరట్లో దాన్ని గొయ్యి తవ్వి పాతి పెడితే అది భూమిలో కలిసిపోతే ఆ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు పోతాయి. ఇంక ఏమీ దొరకకపోతే వాటి భస్మం చేసేసి విభూతి పెట్టుకోండి. ఇక రెండవ మంత్రం లలితా సహస్రనామంలో వారాహి దేవతకి సంబంధించిన మంత్రం ఉన్నది. ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః. అందులో వారాహి దేవత యొక్క పరాక్రమానికి అమ్మ ఆనందపడిందిట. విశుక్రుడు అనే రాక్షసుణ్ణి ఈ వారాహి దేవత సంహరించింది. సంహరించడంతో జగదంబ లలితకి ఆనందం. ఇక రెండవ మంత్రం లలితా సహస్రనామంలో వారాహి దేవతకి సంబంధించిన మంత్రం ఉన్నది. ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః. అందులో వారాహి దేవత యొక్క పరాక్రమానికి అమ్మ ఆనందపడిందిట. విశుక్రుడు అనే రాక్షసుణ్ణి ఈ వారాహి దేవత సంహరించింది. సంహరించడంతో జగదంబ లలితకి ఆనందం కలిగింది. అందుకని ఆవిడ నేను ఎంతో ఆనందపడ్డాను నీ పరాక్రమానికి అంది. అదొక నామం అయ్యింది. ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. ఇందాక చెప్పిన దాంతో కానీ దీంతో కానీ మొత్తం మీద బెల్లపత్రాలతో పూజించండి. అన్నం అంటే పులిహోర, దధ్యోదనం ఇలాంటి అన్నాలు కానీ లేదా పానకం కానీ నివేదన చేయండి. తీర్థంగా తీసుకోండి, మీరు తినండి, ఇతరులకు పెట్టండి. పిల్లలకి పెడితే ఇంకా మంచిది. ఇంకా గుప్తంగా నవరాత్రులను ఎందుకన్నారంటే డబ్బా కొట్టకూడదట. ఏమండో మేము ఎలా చేసాం అలా చేసామని ఇతరుల దగ్గరికి వెళ్ళి మేము బాగా చేసామని తమ ప్రతిభను చాటుకోకూడదు. తాము చేస్తున్న ఉపాసన ఇతరులకు తెలిస్తే తప్పులేదు, కానీ మేము బాగా చేసాము గొప్పగా చేసాము అని పబ్లిసిటీ కోసం చెయ్యొద్దు అన్నాడు. అందుకని గుప్త నవరాత్రులు అన్నారు. భక్తులు కావాలనుకుంటే ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో ఇప్పుడే చెప్పినట్టు చెయ్యండి. చేసేటప్పుడు ముందు ప్రార ప్రారంభంలో చెప్పాను కదా, ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయ నమః, ఇది నేను చెప్పాను కాబట్టి చేసుకోండి, ఇబ్బంది లేదు. అది చెయ్యొచ్చని వ్యాసుడే చెప్పాడు. వ్యాసుడు చెప్పాక చెయ్యొద్దు అనడానికి ఎవరికి అధికారం లేదు. కొంతమంది అజ్ఞానులు అయ్యయ్యో మంత్రాలు బయట పెట్టేస్తున్నారండి అంటే మంత్రం బయట పెట్టకపోతే ఎలాగా? కొన్ని సమయాల్లో కొన్ని మంత్రాలు చెప్పాలి. ఆనాడు మహానుభావుడు భగవద్ రామానుజాచార్యులు వారు అష్టాక్షరి మంత్రాన్ని సాక్షాత్తు శ్రీరంగంలో గోపురం నుంచి చెప్పబట్టి కదా కొన్ని కోట్ల మంది తరించారు.
ఆ మంత్రం బయట పెట్టడం వల్ల నరకం వస్తే నరకమైన అనుభవిస్తాను తప్ప మంత్రం ఇవ్వకుండా ఉండను అన్నాడు ఆయన. అది గొప్ప గురువులు చేసే పని. రెండవది ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి వీరనందితాయి నమః. ఏమిటది? ఓం ఐం హ్రీం శ్రీం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః. ఈ మంత్రానుష్ఠానం వల్ల సంతానం కలుగుతుంది. విశుక్రుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడు భండాసురుడికి మంత్రి. వాడు ఏం చేస్తాడంటే వారి శరీరంలో ఉండి పురుషుల్లో ఉన్న శుక్రాన్ని, వీర్యాన్ని పాడు చేస్తాడు. దానివల్ల ఎక్కువ మంది నపుంసకులు అవుతారు. ఇప్పుడు కలియుగం, అందరూ ల్యాప్టాప్లు ఒళ్ళో పెట్టుకుంటారు. ఈ ల్యాప్టాప్ల వల్ల సగం మందికి సంతానం లేవట్లేదు. చెప్పకపోతే తప్పదు. భయంకరమైనవి ఈ వేరియేషన్స్. ఈ సెల్ టవర్స్ ఇవన్నీ దగ్గరగా ఉంటే పక్షులు కూడా చచ్చిపోట్ల. అటువంటి శరీరంలో ఎక్కువసేపు పట్టుకోవడం వల్ల మనుషుల్లో చాలా తేడా వస్తుంది. ఈ మంత్రానుష్ఠానం చాలా వరకు మనుషుల్ని రక్షిస్తుంది. అందుకని సత్సంతానం కలగాలంటే ఈ తొమ్మిది రోజులు ఈ రెండవ మంత్రాన్ని అనుష్ఠానం చేసుకోవాలి. మళ్ళీ ఒక ఆవిడ నాకు అరవై ఏళ్ళు, అర్హులైన వాళ్ళు చెయ్యండి, చేస్తే అప్పుడు దీనివల్ల సంతానం కలుగుతుంది. ఇంకా ఇంకోటి, సంసారంలో కలతలు ఎక్కువ ఉంటాయి, కొంతమంది కొట్టుకు చచ్చిపోతూ ఉంటారే. అటువంటి వాళ్ళు కనుక ఈ కాలంలో కుంకుమతో అమ్మవారి శ్రీచక్రాన్ని కానీ విగ్రహాన్ని కానీ పూజిస్తూ ఈ మంత్రానుష్ఠానం చేస్తే కలిసి ఉంటారు. అన్న నైవేద్యం పెడితే వాళ్ళకి ఎప్పుడూ భుక్తికి లోటు ఉండదు. ఈ మంత్రాల అనుష్ఠానంతో ఒకవేళ మంత్రం చేయలేకపోయినా కనీసం దాకా చెప్పిన మారేడాకులతో అయినా ఈ నవరాత్రులు పూజ చేస్తే దానివల్ల అయితే మన శ్రద్ధ వల్ల పునర్జన్మ అయినా లేకుండా ఉంటుంది. అది అంత తేలిక కాదు కలియుగంలో. కనీసం వచ్చే జన్మ ఉత్తమ జన్మ వస్తుంది. అందువల్ల ఇవి చేసి తీరాలి. గుప్తం అంటే మరొక అర్థం తీసుకోకుండా, ఎవరికి తెలియకుండా దాచమని కాకుండా, చేస్తున్న పూజ పది మందికి పబ్లిసిటీ కాకుండా భక్తితో చేయండి అని. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూశారు మీరు, వినాయక చతుర్థి సందర్భంగా కూడా మేము వేసినంత పందిరి ఎవడన్నా వేశాడా, మేము పెట్టిన పగలు రాత్రి పగలు కలిస్తే ఒక సంపూర్ణమైనటువంటి రోజు, అవునా? రోజు అనేది హిందీ పదం అనుకోండి. అహోరాత్రాలను కలిపి ఇరవై నాలుగు గంటలు కలిపి దివసము ఏకదివసం అంటాం. అందులో దినము అనేది ఎక్కువగా పగటికి వాడతాం. ఒక పగలిపూట చేసినా చాలు, మొత్తం ఆ రోజంతా చేయలేకపోయినా అందులో అర్థం చేసినా చాలు, సగం చేసినా చాలు, ఒక ముహూర్తకాలం చేసినా చాలు, క్షణకాలం ఆ అమ్మవారిని పూజించినా చాలు. గుప్త నవరాత్రులు ఒక క్షణమేవా అన్నాడు అంటే కన్ను మూసి తెరిచేలోపు అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకుని పూజించినా ఆ మాత్రానికి కూడా అమ్మ సంతోషిస్తుంది.
సంతోషిస్తా.
కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి.